Hello.
Hello.
Yeah!
Hello bro.
Yeah! గోకులేనా మాట్లాడేది?
గోకులే bro.
Okay. Okay. Oh! Gokul bro, అసల ఏంటి నీ లైఫ్‌లో డిప్రెషన్ షేర్ చేసుకుందాం అని మెసేజ్ చేసావు కదా! ఎలా ఏ లైఫ్‌లో ఇప్పటిదాకా ఏం జరిగి?
ఓకే ఓకే. మీ పేరేంటి బ్రో?
నా పేరా? Sudeep. Sudeep.
Sudheer bro.
Yes. Yes.
ఎక్కడ మేమైతే ప్రజెంట్ ఇప్పుడు ఉండేది గుంటూరులో బ్రో మేము.
ఓకే. గుంటూరులోనా?
గుంటూరు.
ఓకే.
ఆ, మా ఏమన్ బ్రో, నేను ఇక్కడే పుట్టా గుంటూరులోనే.
గుంటూరులోనే ఉంటావు నువ్వు.
గుంటూరులోనే పుట్టాం, గుంటూరులోనే ఉంటాం. మొత్తం చిన్నప్పటి నుంచి స్కూలింగ్ నుంచి ప్రజెంట్ కాలేజు మొత్తం ఏదైనా మేము ఉండేది గుంటూరు నుంచే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ,
ఏం చేస్తున్నావు బ్రో ప్రెజెంట్?
ఏం లేదు బ్రో, ఎంటెక్ చేస్తున్నాను.
ఓకే. ఓకే. ఏంటి పరిస్థితి?
ఏం బ్రో, ఏం లేదు, జాబ్ లేదు, ఏం లేదు.
జాబ్ లేదా?
జాబ్ లేదు, ఏం లేదు, ఖాళీ.
హ్మ్.
చిన్నప్పుడేమో స్కూలు, తర్వాత కాలేజీ, ఆ తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్, మళ్ళీ ఇప్పుడు ఎంటెక్.
హ్మ్. హ్మ్.
మొత్తం డిప్రెషనే. ఏముండిద్ది, అంతా మామూలే.
బానే చదువుతున్నావుగా బ్రో. అంతా స్కూల్‌లో జాయిన్ చేపిచ్చారు, కాలేజ్‌లో జాయిన్ చేపిచ్చారు, బీటెక్ చేస్తున్నావు, ఎంటెక్ చేస్తున్నావు. బానే ఉందిగా అంతా. సైకిల్ సైకిల్ బానే ఉందిగా.
అంటే అంతా బాగానే ఉంది బ్రో. కానీ లక్ అనేది ఒకటి ఉండాలిగా.
లక్ అనేది ఉండాలా?
ఏదైనా మనం ఏదైనా చేయాలనుకుంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే లక్ అనేది ఉండాలి బ్రో.
హ్మ్. ఓకే. లక్ ఏ దేనిలో దేనిలో వర్కౌట్ అవ్వాలా నీకు?
ఫస్ట్
దేనిలో వర్కౌట్ అవ్వాలి? అంటే స్టడీ పరంగానా? లేకపోతే దేని లైఫ్‌లో లేదా?
స్టడీ పరంగా కాదు బ్రో, జాబ్ పరంగా కానీ,
హ్మ్.
ఇంకా జాబ్ మనీ పరంగా కూడా లక్ ఉండాలి.
ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
ఫ్యామిలీ అంతా ఓకే బ్రో.
ఫ్యామిలీ అంతా ఓకే. నువ్వు ఒక్కడివేనా? లేకపోతే ఎవరైనా ఉన్నారా మీ ఫ్యామిలీలో సిబ్లింగ్స్?
సిబ్లింగ్స్ ఎవరు లేరు బ్రో, నేను ఒక్కడినే.
హ్మ్.
చుట్టాలు ఉంటా ఉంటారు బ్రో, వాళ్ళమ్మ కూతురు ఉండడానికి ఇల్లోనే ఉంటారు కొంతమంది.
హ్మ్.
జాబులు చేస్తూ ఉంటారు, మొత్తం అంతా హైలోనే ఉంటారు వాళ్ళ స్టేజ్ మొత్తం.
హ్మ్.
కానీ వాళ్ళు మనలాంటి వాళ్ళని కొంచెం పుష్ చేసి వాళ్ళ సైడ్ లాక్కునేది కూడా ఉంటుంది వాళ్ళకి టాలెంట్.
అవును.
ఎంతమందిని చూడట్లేదు బ్రో. సపోజ్ ఇప్పుడు ఓన్ బ్రదర్, ఇప్పుడు ఓన్ బ్రదర్ ఉంటే అది వేరు బ్రో.
అవును.
ఇప్పుడు మాలాంటి సింగిల్ కిడ్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళది ఎలా ఉంటుందో చెప్తున్నా లైఫ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనంటే సింగిల్ కిడ్, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి కానీ మా అత్త వాళ్ళ అబ్బాయిలు కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కొంచెం మంచి స్టేజ్లో ఉంటారు, వెల్ సెటిల్లోనే ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మనలాంటి వాళ్ళకి ఇప్పుడు సపోజ్ మా ఫ్యామిలీలో ఒక పర్సన్ ఉన్నాడు బ్రో.
ఓకే.
ఆ పర్సన్కి 5 lakhs package. అతను తలుచుకుంటే అరే మనోడే ఏముందిలే, జాబ్ లేదు, ఖాళీగా ఉంటున్నాడు, ఖాళీగా ఉంటున్నాడు అని ఇప్పియచ్చు.
ఉమ్,
కానీ చేయరు.
ఉమ్. ఎందుకని?
ఎందుకంటే మనం బాగుపడిపోతాం, మనం బాగుపడిపోతే నా కొడుకు కొత్త వాళ్ళు చూపిస్తాడు మనకి
ఆ, ఓకే. ఉమ్,
అనే విషయంలో వీళ్ళంతా మనకి హెల్ప్ చేయరు. మంచి పొజిషన్లోనే ఉంటారు, కానీ మనకి దేనికి పనికిరారు.
ఉమ్. అంటే నీకు హెల్ప్ చేస్తేనే పనికి వస్తా, అంటే నీకు హెల్ప్ చేయలేదని పనికిరాదు, లేకపోతే ఎలా?
అర్థమవుతుందా
నీకు హెల్ప్ చే
బ్రో? ఇప్పుడు హెల్ప్ అంటే బ్రో, ఇప్పుడు సపోజ్ ఇంజనీరింగ్ లైఫే తీసుకున్నాం బ్రో.
ఉమ్, ఓకే.
ఒక ఫ్రెండ్ ఉంటాడు మనకి, గుడ్డ వాళ్ళు తిరుగుతాడు మనతో, అన్నీ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఆ,
మనం చేసే గుడ్డ పనులు అన్ని కుక్కల పనుల్లో వాడు ఉంటాడు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే అన్నిట్లో ఉన్నాడు, అరే మనతో పాటు వాడు సెటిల్ అవ్వలేదు వాళ్ళు అంటే అది బ్రో, వాడినేమి నేను అరే నాకు ఒక 10,000 కొట్టురా నాకు జరగట్లేదు అని వాడిని ఏం అడగట్లేదు కదా.
ఉమ్, ఉమ్. సెటిల్ అవ్వలేదని కొంచెం హెల్ప్ చేస్తే ఉమ్,
ఇప్పుడు సపోజ్ బ్రో, ఇప్పుడు IT సైడే తీసుకుంటే మన వాళ్ళు ఉంటారు, నా కొడుకులు మనతోనే ఉంటారు బ్రో, ఫ్రెండ్స్.
ఉమ్. ఆ, ఉమ్, ఆ, అర్థమవుతుంది అర్థమవుతుంది.
అర్థమవుతుందిగా? మన నుంచి వాడు మనకేమో 10,000 ఇవ్వరా నాకు జరగట్లేదు, ఇవన్నీ మనకు అక్కర్లేదు.
ఉమ్,
మనకంటూ కొన్ని స్కిల్స్ ఉంటాయి బ్రో.
ఉమ్,
మనకంటూ ఒక స్కిల్ సెట్ ఉండిద్ది.
ఉమ్,
ఆ స్కిల్ సెట్ ఏంటంటే డైరెక్ట్ జాబ్ కొట్టి జాబ్లోకి వెళ్ళే అంత స్కిల్ సెట్ కాదు మనది. ఎవడైనా రిఫరల్ ఇస్తే చిన్నగా నేర్చుకుని సెటిల్ అయ్యే బ్యాచ్ మనం.
ఉమ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి జాబులు లేవు.
ఓకే, నెక్స్ట్ ఇంకా లవ్ పరంగా ఏమైనా ఉన్నాయా?
లవ్వులు ఏం లేవులే కానీ బ్రో, వన్ సైడ్ లవ్ అయితే ఒకటి ఉండేది బ్రో.
ఉమ్, వన్ సైడ్ లవ్ ఉండేది ఒకటి.
ఒకటి బీటెక్లో.
ఉమ్, బీటెక్లో.
కానీ అది బీటెక్, స్కూల్లో కాలేజీలో మడ్డ అప్పుడు కాతులు మనం మరవలేదు లేవు బ్రో ఇప్పుడు దాకా.
స్కూల్లో. <laughs> ఓకే.
ఏదో అప్పుడు ఏంటంటే 10th ఇంటర్లో ఉన్నప్పుడు కానీ బ్రో, 10th inter స్కూలింగ్లో ఏంటంటే మనకి ఇంకా ఏం ఉండేది కాదు. సెకండ్ థాట్
ఉమ్,
తిరగటం,
ఉమ్.
చిల్లు కొట్టడం అంతే.
ఏమన్నా అలవాట్లు ఉన్నాయా? సిగరెట్ మందు అలాంటివి ఏమన్నా?
ఏం లేవులే బ్రో.
అవి ఏం లేవా?
మందు అలవాటు ఉంది బ్రో.
ఓకే.
అంటే ఎప్పుడని కాదులే కానీ ఎప్పుడైనా ఫ్రెండ్స్తో
డైలీ తాగుతావా ఏంటి? ఉమ్,
అలా ఉన్నప్పుడు చిల్ అవ్వడమే బ్రో.
ఉమ్.
ఏదైనా మంత్లీ వన్స్ చేసుకో.
ఉమ్,
మంత్లీ వన్స్ అలా చిల్ అయ్యేవాళ్ళం.
ఉమ్.
అలా ఉండేది.
బీటెక్లో సింగిల్ సైడ్ లవ్ అన్నావు కదా, దాని పరిస్థితి ఏంటి? చెప్పలేదా నువ్వు అమ్మాయికి?
అదే అదేముంది బ్రో, చెప్పాను. ఆ అమ్మాయి చేసా చేసా బ్రో.
అమ్మాయికి చెప్పావా? ప్రపోజ్ చేసావా?
నో చెప్పింది, ఇంకా లైట్ తీసుకున్నాం. ఇంక అప్పటి నుంచి ఇంకా అసలు అమ్మాయిల జోలి అనేది వెళ్ళట్లేదు బ్రో.
ఉమ్,
ఎవరైనా అమ్మాయి పలకరించినా సిస్టరే ఇంకా మనకి. All Indians are my brothers and sisters లాగా.
ఉమ్.
అది కాన్సెప్ట్.
ఎక్కడ ఎంటెక్లో ఫ్రెండ్స్ ఉన్నారా?
అది మ్యాటర్.
వాళ్ళు ఎలా ఉన్నారు?
బ్రో ఎంటెక్లో ఫ్రెండ్స్ సంగతి అయితే దండం పెట్టచ్చు బ్రో.
<laughs>
అమ్మ బీటెక్లో వాళ్ళే కొంచెం నయం బ్రో.
ఆ,
కొంచెం చిల్ మెంటాలిటీ ఉండేది బ్రో. ఈ ఎంటెక్ వచ్చేసరికి వీళ్ళంతా దొంగనా బ్రో. ఎంటెక్లో బీటెక్ వెళ్ళేవాళ్ళం బ్రో కాలేజ్కి.
ఆ,
పుట్ట దెంగేవాళ్ళు.
ఉమ్,
పుట్ట దెంగ 5:30 వదిలేవాళ్ళు.
అది.
5:30 వదిలి దెంగితే మళ్ళీ 6ంటికి బస్సు ఎక్కేయాల.
ఉమ్,
మళ్ళీ 6ంటికి బస్సు ఎక్కితే 7ంటికి ఇంటికి వచ్చేవాళ్ళం.
ఉమ్. పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా బీటెక్ కాలేజ్ ఉంది.
పొద్దున్నే 6కి వెళ్తే ఇంట్లో నుంచి బయటికి మళ్ళీ 7:30కి వచ్చేవాడు.
ఉమ్, ఉమ్. అబ్బో.
ఈ 12 గంటలు మైండ్ మతాబు అయిపోతా ఉండేది లవడ.
ఉమ్.
ఒకటే పాయింట్.
<laughs> ఆ, రోజు అదే సిస్టమ్ ఇంకా.
ఆ కాలేజీ
రోజు కాలేజ్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం అంతేనా?
కాలేజ్ కాలేజ్ సండే కూడా కాలేజీ, నా మధ్యలో కాలేజీ.
అబ్బో.
జాబులు వచ్చింది లేదు, లవడా వచ్చింది లేదు, కానీ సండే కూడా కాలేజీ. నువ్వు ఒక్కరోజు ఆబ్సెంట్ అయినా మీ ఓన్ అదే మీ ఓన్ ప్లేస్మెంట్స్ మేము తీసి దెంగుతాం.
ఉమ్, ఆ,
మీ వాడు బొక్క, కాలేజ్కి వచ్చి బొక్క రాకపోతే ఈ రీజన్ చెప్తాడు.
అబ్బో.
నువ్వు ఓ 2 రోజులు రాకపోతే గుర్తు దెంగి వదిలి పెడతారు. మీ నాన్నకు ఫోన్ చేసి దెంగుతారు, మీ అమ్మకి ఫోన్ చేసి దెంగుతారు, వాళ్ళు వాళ్ళు దెంగుతారు.
ఆ, ఆ,
బ్రో కానీ డిప్రెషన్ అనేది కరెక్ట్గా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే
ఉమ్.
మనతో పాటు ఉన్న వాళ్ళకి కూడా జాబులు వచ్చి దెంగేవి బ్రో.
<laughs> ఆ, మీ ఫ్రెండ్స్లో 10 మంది అన్నారు కదా, వాళ్ళందరికీ వచ్చినాయి జాబ్లు?
అర్థమైందా? మా వాళ్ళు కాదు, మన క్లోజ్ సర్కిల్లో వాళ్ళ సెలెక్ట్ అయ్యి కొత్త వాళ్ళు ఉన్నోడు ఎవడు లేడు.
ఆ,
ఇప్పుడు ప్లేస్మెంట్స్కి ఎగ్జామ్స్ జరిగాయి బ్రో కాలేజ్లో.
ఓకే. ఉమ్.
ఆ ఎగ్జామ్స్కి మన ఆన్సర్లు దెంగి రాసిన వాళ్ళు కూడా పాస్ అయిపోయి జాబులు కొట్టి దెంగిన వాళ్ళు ఉన్నారు.
<laughs> ఆ,
అది మన దరిద్రం అలా ఉంది.
అంతే అది. అదే అన్లక్, అది లక్ లక్ లేదు మనకు అది.
అర్థమైందా? డైలీ మన దగ్గర నచ్చలేదు మనకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన దగ్గర ఆన్సర్లు దెంగి మన దగ్గర అరే హెల్ప్లు చేసి మనం హెల్ప్ చేసిన వాళ్ళు కూడా జాబులు వచ్చి దింగే కానీ మనకు వచ్చేవి కాదు.
ఉమ్,
అర్థమైందా? అది పాయింట్.
అర్థమైంది. అర్థమైంది. హ్మ్.
డైలీ మనల్ని ఆన్సర్లు అడుక్కు దింగేవాళ్ళు, మనల్ని డైలీ అరే అది హెల్ప్ చేయరా, ఇది హెల్ప్ చేయరా అని వాడు మనకు చేసేవాడు.
ఆ!
ఇప్పుడు వాడు మనకు కరెక్ట్గా హెల్ప్ చేశాడా హెల్ప్ చేయలేదా అనేది వాడికి తెలుసు బ్రో.
హ్మ్.
90% వాడు కరెక్ట్గానే హెల్ప్ చేస్తాడు మనకి.
హ్మ్.
కానీ ఇప్పుడు వాడికి జాబ్ వచ్చేది మనకు వచ్చేది కాదు. ఇంకా చూసా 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 బ్రో, మొత్తం అయిపోయేది బ్రో.
హ్మ్. హ్మ్.
12 అయ్యేది మొత్తం.
హ్మ్.
ఈ ఎగ్జామ్స్ రాసుకుని మొత్తం కాలేజ్కి వెళ్ళొచ్చి అయిపోయేసరికి ఎగ్జామ్స్ రాసుకునేసరికి 12 అయ్యేది.
హ్మ్. హ్మ్.
అంటే నిద్ర పట్టేది కాదు.
ఎందుకు?
అరే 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 వాడికి జాబ్ వచ్చి తెంగింది, వీడికి జాబ్ వచ్చి తెంగింది అని ఉండేది మైండ్లో.
కష్టపడ్డావుగా పొద్దునుంచి. ఆ!
ఇంట్లో వాళ్ళు కూడా ఎలా టార్చర్ తెంగేవాళ్ళు అంటే, ఒక ఫేజ్లో మా కాలేజ్లో పేరెంట్స్కి కూడా గ్రూప్ ఉండిద్ది.
పేరెంట్స్ గ్రూప్ ఉండిద్దా?
పేరెంట్స్ స్టూడెంట్స్ కలిపి దింగి ఒక గ్రూప్ ఉండేది. పలానా అబ్బాయికి ఇంత ప్యాకేజ్ వచ్చిందని గ్రూప్లో దింగేవాళ్ళు. వాడికి వచ్చి దింగింది, వీడికి వచ్చి దింగింది, నీకు రావట్లేదు
హ్మ్.
అని కొత్త దింగేవాడు.
అప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమనేవాళ్ళు?
ఏమనేవాళ్ళు బ్రో, వాళ్ళు కూడా ఒక డైనమాలో పడదెంగేవాళ్ళు వీళ్ళు.
హ్మ్.
అలా అంటే అందరికి వస్తున్నాయి, మనోడికే రావట్లేదు అనే డైనమాలో పడదెంగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత అయిపోయి ఇంకా బీటెక్ నా మధ్య జాబ్ లేకుండా అయిపోయింది. డిప్రెషన్ ఫేజ్లో నుంచి నేను బయటకు వచ్చా.
హ్మ్. ఇప్పుడొచ్చేసావు.
ఇప్పుడు సపోజ్ వచ్చేసా నేను.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మనోళ్ళు ఎవరైనా డిప్రెషన్లో ఉండి ఈ వీడియో చూస్తే, ఒకవేళ మన కాన్వర్జేషన్ వింటే, నేను చెప్పేది ఏంటంటే, మీకు జాబ్ పరంగా మీకు జాబ్ రావట్లేదు, ఇంకా మనం దేనికి పనికిరాము అని ఉన్నప్పుడు మనం మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి బ్రో.
ఆ! ఆ! హ్మ్. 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 ఓకే. పేరెంట్స్‌కి చెప్పుకోవాలి ఉన్నదన్నట్టుగా.
పేరెంట్స్ చెప్పుకోవాలి, ప్రజెంట్ జాబ్ మార్కెట్ బాగాలేదు,
హ్మ్. హ్మ్.
ఓకేనా?
అర్థమైందా? కరెక్ట్. ఈ జనరేషన్‌కి ఈ వీడియో కావాలి.
నువ్వు నీ 100%
హ్మ్.
నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ చెప్పుకోవాలి బ్రో.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు కూడా మన మంచి కోరుకుంటారు బ్రో.
హ్మ్.
ఇప్పుడు మనం నాన్న నేను ఇంత ఇంత డిప్రెషన్లో ఉన్నాను, నేను అంటే నాకు లక్ లేదు, నేను ఎంత టార్చర్ అనుభవిస్తున్నా, డైలీ ఇలా ఆలోచిస్తున్నా అని మనం మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి మనం.
హ్మ్. చెప్పు. ఓకే. నువ్వు లక్ లేదంటున్నావు గానీ నువ్వు కష్టపడ్డావా? అసలు మామూలుగా అడుగుతున్నా. కష్టపడ్డావా అని?
బ్రో కష్టపడడం అంటే చెప్పాగా బ్రో, పొద్దున్నే వెళ్ళేవాళ్ళం, సాయంకాలం దాకా ఉండేవాళ్ళం, వాడు పెట్టే ఎగ్జామ్స్ రాసేవాళ్ళం, అన్ని క్వాలిఫై అయ్యేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
జాబ్ మార్కెట్ లేకే కదా బ్రో మాకు.
అర్థమైంది.
ఆపర్చునిటీస్ లేవు.
ఉమ్,
ఒకప్పుడు ఉండే బ్రో. ఇప్పుడు ఒక 60-70% నాలెడ్జ్ ఉన్నోడికి జాబ్ ఉండేది.
ఉమ్.
ఇప్పుడు 100% నాలెడ్జ్ కావాలంటే ఎవరి వల్ల కాదు బ్రో. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మేమైనా సి జావా నేర్చుకుంటా పెరిగామా? జాబ్ రావాలంటే లక్ ఉండాలి బ్రో. First point.
నువ్వు అది నమ్ముతున్నావు.
లక్ అనేది ఉండాలి. నమ్ముతున్నాను కాదు బ్రో, ఇది ఫ్యాక్ట్.
ఫ్యాక్ట్ అది.
జాబ్ రావాలంటే నీకు లక్ ఉండాలి.
ఉమ్,
నేను ఒకటే చెప్పా బ్రో, నాన్న ఎంత టార్చర్ అనుభవిస్తున్నా, నా వల్ల కావట్లేదు అని మా ఇంట్లో చెప్పేశాను నేను.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నీకు ప్లేస్మెంట్ వస్తే నువ్వు హ్యాపీయే కదా? నెక్స్ట్ ఇప్పుడు ఎంసెట్ తర్వాత జాబ్ వస్తే నువ్వు హ్యాపీయే కదా?
అంటే హ్యాపీ హ్యాపీ అంటే హ్యాపీ బ్రో.
ఉమ్.
ఇక దాంట్లో ఎన్ని ఇప్పుడు జాబ్
ఒకవేళ ఒకవేళ ఇన్ కేస్ రాకపోతే ఏంటి పరిస్థితి? ప్లాన్స్ ఉన్నాయా?
కానీ ఏంటంటే ఈ లవడాలో సొసైటీలో జాబ్ చేస్తేనే మనిషిలా చూస్తాం అనేది ఒకటి నాటుకుపోయింది.
ఉమ్,
జాబ్ చేస్తేనే సొసైటీలో బతకాలి, ఏదో ఒక పని చేస్తేనే సొసైటీలో బతకాలి, ఓకేనా?
ఉమ్. అర్థమైందా?
అంటే జాబ్ అంటే ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు బ్రో. IT జాబే చేయాలని లంజా కొడుకులు ఉంటారు కొంతమంది.
మీ రిలేటివ్స్ ఉన్నారు కదా,
ఉమ్.
మీ రిలేటివ్స్ నుంచి ఇప్పుడు ఏమైనా ప్రెజర్ ఉందా? దాని మీద ఏమైనా ఫేస్ చేస్తున్నావా? అంటే బీటెక్ అయిపోయి ఖాళీగా ఉన్నావు కదా, ఈ ఈ ఈ ప్లేస్లో నువ్వు చెప్పావు కదా ప్లేస్మెంట్ సంబంధించింది గ్రూప్లో పెడుతున్నారని, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చిందని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ తర్వాత అలాంటిది ఫేస్ చేయలేమో, దాని గురించి ఆలోచించావా? వాళ్ళకి ఎలాంటి ఆన్సర్ ఇస్తావు రిలేటివ్స్కి?
చెప్తున్నా బ్రో, వాళ్ళకైతే ఒకటే చెప్తా బ్రో,
ఉమ్,
అంటే నా జీవితం మీద నాకు ఒక క్లారిటీ ఉంది, నాకంటూ ఒక పొటెన్షియల్ ఉంది, ఏదో ఒకటి అవ్వగలుగుతా బ్రో.
ఉమ్, ఉమ్.
నేను ఏదో ఒక జాబ్ అనుకుంటే ఏదో ఒక జాబ్ చేయగలను బ్రో. నేను చిన్నప్పటి నుంచి కూడా కొంచెం వెల్ సెటిల్డ్ బ్రో.
ఆహా, మీరు ఫ్యామిలీ వెల్ సెటిల్డ్.
కొంచెం పర్వాలా, అంటే అంటే అప్పర్ మిడిల్ క్లాస్ వేసుకో బ్రో, కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నా ఏజ్ 23 బ్రో.
23. అంటే ఇంకా 2-3 ఇయర్స్ అయితే మ్యారేజ్ కూడా అయితే కదా, మ్యారేజ్ చూస్తారు, మ్యారేజ్ చేసుకోవాలి కదా, ఫ్యామిలీ ఉంటుంది, నీకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
అంటే మ్యారేజ్ ఇవన్నీ చూద్దాంలే బ్రో, ఇంకో 2-3 ఏళ్ళు అయినాక. ముందే ఏదో ఒక సెటిల్ అయినాక, ఎంటెక్ అయ్యి ఓ 2 ఏళ్ళు అయినాక చూద్దాం అనే ప్లాన్లో ఉన్నాం
పేరెంట్ పేరెంట్స్ని ఎలా చూసుకుందాం అనుకుంటున్నావు? జాబ్ వచ్చాక ఏం చేస్తావు ఇంట్లో ఫస్ట్?
బ్రో. జాబ్ వచ్చినాక ఏం లేదు బ్రో. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు నేను నెలకి 2 లక్షలు సంపాదించిన మా నాన్న బిజినెస్ మా నాన్న చూసుకుంటాడు, మా అమ్మ బిజినెస్ మా అమ్మ చూసుకుంటుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు నేను నా గురించి ఎలా చెప్తానంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఒక 100కి ఒక 30 మంది అయినా ఉంటారు బ్రో.
ఉమ్,
మదరు కొంచెం వర్క్లో ఉంటారు, ఫాదర్ వర్క్లో ఉంటారు. వీళ్ళు ఏంటంటే కొంచెం డిప్రెషన్లో ఉంటారు బ్రో.
ఉమ్,
ఏంటి, మదరు ఫాదర్ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వర్క్లో వాళ్ళు ఉంటారు. అంటే మనోడు ఏంటనేది పట్టించుకోరు.
ఉమ్. పిల్లల్ని
పట్టించుకోరు అంటే అంటే ప్రతి ఒక్క మూవ్ పట్టించుకోరు కదా బ్రో.
అంతేలే, బిజీగా ఉంటారు కాబట్టి.
బిజీగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు పట్టించుకోరు.
ఉమ్,
ఏంటి ఇప్పుడు, అరే ఏంట్రా జాబ్ రావట్లేదు, గట్టిగా ట్రై చేయరా అని మా నాన్న 2 నిమిషాల కన్నా ఎక్కువసేపు నాతో మాట్లాడడు.
ఉమ్,
ఇప్పుడు నీకు లవ్ పరంగా బాధ ఉంది, నీ ఫ్రెండ్ షేర్ చేసుకో.
ఉమ్, ఉమ్,
నీకు జాబ్ పరంగా ఉంది, నీ పేరెంట్స్తో షేర్ చేసుకో.
ఉమ్,
నీకు మనీ పరంగా ఏదైనా బాధ ఉంది, నీకన్నా సపోజ్ నీకు ఇప్పుడు నీకు ఒక 50,000 అప్పు ఉంది బ్రో.
ఉమ్, ఉమ్,
నువ్వు స్టూడెంట్, మీ ఇంట్లో చెప్పు తెంగు, మీ నాన్న కడతాడు కట్టడు అనేది సెకండరీ.
ఉమ్, ఉమ్.
నువ్వు నీ డిప్రెషన్ అనేది ఒకటే బ్రో, వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటే తగ్గిపోయింది. అది లవ్ కానీ ఏదైనా, మనీ కానీ ఏదైనా.
అర్థమైంది.
ఇప్పుడు కోట్లు కోట్లు ఎగదెంగే వాళ్ళు ఉంటారు బ్రో. నా ఫేజ్ కూడా ఇలా ఉంది, నేను ఇలా చేసుకుంటే ఇలా బయటకు వచ్చానని చెప్పుకుంటానికి నేను కాంటాక్ట్ అయ్యా బ్రో.
ఉమ్.
మీలో ఎవరైనా సరే మీ వ్యక్తిగత బాధాకరమైన కథను లేదా మీ కుంగుబాటు అనుభవాన్ని బయటికి చెప్పుకోవాలనుకుంటే నాతో ప్రత్యేకంగా 1 on 1 గా మాట్లాడడానికి, మీ మనసులోని మాటను పంచుకోవడానికి మీకు స్వాగతం. మీ కథను చెప్పాలనుకునేవారు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి నాకు వాట్సాప్లో నేరుగా మెసేజ్ చేయవచ్చు. ఆ తర్వాత మనం గూగుల్ మీట్లో కలుద్దాం. అప్పుడు మీరు ఇప్పటివరకు నిజమైన డిప్రెషన్తో ఎదుర్కొన్న ప్రతి విషయాన్ని నాతో పంచుకోవచ్చు. మీ డిప్రెషన్ పోరాటాలను పంచుకోవడం ద్వారా మీరు మీ ఒత్తిడిని తగ్గించుకోవచ్చు మరియు ఆనందంగా ఉండగలుగుతారు. మరియు ముఖ్యమైన ఇంకొక విషయమేంటంటే, కెమెరా ఆఫ్ చేసి ఉంటుంది కాబట్టి మీరు నమ్మకంగా మాట్లాడవచ్చు మరియు మీ గుర్తింపు పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా లేదా ఎవరైనా తమ డిప్రెషన్ కథను పంచుకోవాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయవచ్చు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెలైకాన్ను ఆన్ చేసుకోండి. Depression Diaries, నిజమైన కథలు మరియు నిజాయితీతో కూడిన సంభాషణలు.